MR6 TELUGU NEWS కి స్వాగతం. ఈ రోజు రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య గారి నివాసం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశం వివరాలు. పాత్రికేయుల మిత్రులను ఉద్దేశించి గోరంట్ల మాట్లాడుతూ ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలను ప్రభుత్వం నామమాత్రంగా నిర్వహించి ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా వ్యవహరించిన తీరు చాలా బాధాకరమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక స్థితి దివాలా తీసిన గల్లా పెట్టేలా ఉంది అని, అసెంబ్లీలో వైఎస్ఆర్ పార్టీలో ఎవరు ఏమి మాట్లాడుతున్నారో తెలియని అయోమయ స్థితిలో వైసీపీ నాయకులు ఉన్నారు అని ఆయన అన్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి గారిని ఒకటే ప్రశ్న సూటిగా అడుగుతున్నాం. ఉద్యోగ కల్పనకు సంబంధించి జగన్ గారు 2.5 లక్షల ప్రభుత్వ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అధికారంలోకి రాగానే మొదటి సంతకం పెట్టి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకున్న పెద్ద మనిషి ఈ రోజు 4.5 సంవత్సరాలుగా ఒక ప్రభుత్వ ఉద్యోగమైనా కల్పించారా అని నిలదీశారు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా గడిచిన 4.5 ఏళ్లలో వారు తీసుకొచ్చామని చెప్పుకుంటున్న 3,38,54,000 పెట్టుబడులు తెచ్చామని చెప్పి ఇప్పటికీ 5,710 కోట్లు మాత్రమే వచ్చాయని ఎద్దేవా చేశారు. ఈ మాటలు మేము చెబుతున్నవి కావని స్వయంగా వైసీపీ వారు చెప్పిన విషయాలని మేము అడుగుతున్నామన్నారు. ఒకవేళ అసెంబ్లీలో ప్రశ్నిద్దామని సూచన ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అన్నారు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారని ఆయన తెలియజేశారు. ఇప్పటి వరకు 8 లక్షల కోట్ల అప్పు చేసి అవి దేనికి ఖర్చు చేశారో శ్వేతపత్రం ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అన్ని రంగాల్లోని నిర్వీర్యం చేసేశారు. సంక్షేమ పథకాలని చెప్పారు. కనీసం సంక్షేమ పథకాలైనా సక్రమంగా అమలు చేశారా అని ప్రశ్నించారు. ఎన్నికల ముందు అమ్మఒడి అందరికి ఇస్తానని చెప్పావు. ఇప్పుడు 86 లక్షల మంది అమ్మఒడి అర్హులు ఉన్న విద్యార్థులు ఉంటే సగం మందికే కూడా పథకాన్ని వర్తింప చేయట్లేదని ఆయన అన్నారు.
తనకు చాలా అలవాటైన ఫ్రాక్షన్ రాజకీయాల్లాగానే భయానక వాతావరణం సృష్టిద్దాం, ప్రజల హక్కులు హరిద్దాం, మీడియాని శాసిద్దాం అనుకుంటే అయ్యేది కాదు. కొందరిని కొంతకాలం మోసం చేయవచ్చు కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయలేదు. ఆయన అందరినీ మోసం చేయొచ్చు ఎల్లకాలం అనుకుంటున్నాడు. ఒకసారి మోసపోయారు, ఒకసారి మోసపోయారు, దగాపడ్డారు. దొరకబడ్డ ప్రజలు ఇవాళ తిరుగుబాటు బావుట ఎగరేస్తూ ఉన్నారు, ఉద్యమ పందా ఎంచుకుంటా ఉన్నారు. మొన్న డ్వాక్రా మహిళలు, నిన్న ఆశా వర్కర్లు. పోలీసు వ్యవస్థలో కూడా నిర్వేదం. మా అధికార దుర్వినియోగం మమ్మల్ని బలిపరుస్తున్నాడు. ఈ ముఖ్యాలని చెప్తున్నారు అంతా.
లక్షల మంది బిడ్డలు చదువుతున్నారు. 80 మంది అకౌంట్లో ఇచ్చింది ఎంత? 15,000, దాన్ని 12,000 చేశారు. అంకెల గారు ఏంటి? బిడ్డకు నువ్వు వేయకపోతే వాళ్ళ అకౌంట్ చదువు మానాలా? విదేశీ విద్య సంవత్సరాలు గుర్తు రాలేదా? తెలుగుదేశం హయాంలో ఐడెంటిఫై ఫ్యామిలీ యూనివర్సిటీలో విదేశాల దళితుల వర్గాలు కానీ పేదలందరూ కూడా ఇస్తే అది నల్లబెట్టి మాత్రం 300 మందికి ఇచ్చేవారు. 4.